పాపకి కానీ బాబుకి కానీ అసలు ఈ స్పైనల్ మైసూల్ మస్కిలార్ అట్రోఫీ ఈ డిసీజ్ ఉందని మీకు ఎలా తెలిసి నర్సు నడుసు పడిపోవడం చేయడం ఇవన్నీ జరిగేది డాక్టర్ దగ్గర ఏమన్నారంటే టిలకు ఇప్పటివరకు ట్రీట్మెంట్ అనేది ఏం లేదు బా ఇప్పుడు వన్ అండ్ ఆఫ్ టూ ఇయర్స్ కింద ఒక రెండు మెడిసిన్స్ లాంచ్ అయ్యాయి ఒకటేమో జోల్ చేస్తున్నారనే ఇంజెక్షన్ పదహారు కోట్లు ఉందని చెప్పేస్తున్నాము పదహారు కోట్ల ఇంజెక్షన్ వరకు చె టై వాళ్ళేమో తొందర ఏం పోతారు ఇలాంటి పిల్లలు అయితే పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలకి మధుల టెస్ట్ కోసం మొత్తం కన్న దగ్గర పనిచేశారు చేసే అన్ని ప్రోగ్రామ్స్ కమర్షియల్ యాంగిల్ నుంచే చేయకపోవచ్చు చేసే అన్ని ప్రోగ్రామ్స్ ఎంటర్టైన్మెంట్ అనే ఒక జోనర్కి మాత్రమే చెందిన కాకపోవచ్చు ఇప్పుడు ఈ చేసే ప్రోగ్రామ్ నిజంగా నేను కూడా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీతో ఒక కాజ్ కోసం టేకప్ చేసి చేస్తున్నటువంటి ఎపిసోడ్ అండ్ చాలా హ్యాపీగా ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ డ్రీమ్లో ఇంతటి సోషల్ రెస్పాన్సిబిలిటీ హ్యాండ్ ఓవర్ చేసుకొని ఎలా అయినా సరే ఈ పిల్లలకి మేము సైతం ఉంటాము అని నిలబడబోతోంది కాబట్టి నేను మాట్లాడుతున్నాను నా ఎదురుగా ఉన్న కృష్ణవేణి అండ్ కళ్యాణ్ గారు గురించి ఇద్దరు పిల్లలు పాపకి ఏమో ఎంత డివైస్ ఇప్పుడు ఇప్పుడు సెవెన్ సెవెంత్ ఇయర్ నడుస్తోంది బాబు జస్ట్ త్రీ ఇయర్స్ ఓల్డ్ శివ సహస్ర మహావీరు అన్ఫార్చునేట్లీ ఇద్దరు పిల్లలకి చాలా చాలా రేర్ జెనెటిక్ డిసీజ్ స్పైనల్ మస్క్యులార్ అట్రోపీ ఈ ప్రాబ్లంతో ఇద్దరు పిల్లలు బాధపడుతున్నారు ఇది ఎంత ప్రమాదకరమైన వ్యాధో చాలా రేర్ డిసీజ్ అండ్ ఒక ర్యాపిడో డ్రైవర్గా ఉంటున్నటువంటి కళ్యాణ్ గారికి ఇద్దరు పిల్లలకి ట్రీట్మెంట్ చేయించాలి అని అంటే తలకు మించిన భారం ఒక్కసారి వాళ్ళ జర్నీలోని విషయాల్ని తెలిసి అడిగి తెలుసుకుందాం పిల్లలు ఎంతటి కష్టంతో బాధపడుతున్నారు అసలు వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి ఎంత అవుతుంది ట్రీట్మెంట్కి మనస్తో విందాం వీలైతే సాయం చేస్తారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ప్రోగ్రామ్ని చేయడం జరుగుతుంది కళ్యాణ్ గారు నమస్తే నమస్కారం మేడం చెప్పండి కళ్యాణ్ గారు పాపకి కానీ బాబుకి కానీ అసలు ఈ స్పైనల్ మైజుల్ మస్క్యులర్ అట్రోపీ ఈ డిసీజ్ ఉందని మీకు ఎలా తెలిసిద్ది ఏం సిచ్యువేషన్స్ ఫేస్ చేశారు మీ జర్నీ ఒకసారి చెప్పండి అందరిలాగానే మేము కూడా మేడం నాకు పాప పుట్టినప్పుడు ఏంటంటే అందరి పిల్లల లాగానే త్రీ ఇయర్స్ వరకు నడిచింది లేచింది అంతానే బాగుంది సో త్రీ ఇయర్స్ తర్వాత ఏంటంటే పాప లేస్తూ పడిపోవడం లైక్ మన ముసలి వాళ్ళు ఎలా లేస్తారో అలా లేవడం అవన్నీ గమనించి నేను హాస్పిటల్ దగ్గర తీసుకెళ్ళాను మేడం సో డాక్టర్లు ఏమన్నారంటే సో ఆలుష్యం లోపము ఇంకేదో అని చెప్పారు కానీ సో ఈ ఉన్న డిసీజ్ ఏం చెప్పలేదు సో అక్కడి నుంచి డైరెక్ట్ నేను రెయిన్బో హాస్పిటల్ కానీ దీనిలోకి రెండింటికి వెళ్ళాను మేడం సో అప్పటికి బాబు వచ్చేసి నైన్ మంత్స్ ఎయిట్ మంత్స్ ప్రెగ్నెంట్ మా మిస్సెస్ సో అక్కడ డయాగ్నోస్ చేయించినప్పుడు ఏంటంటే డయాగ్నోస్లో ఎస్ఎంఏ అని చెప్పేసి అన్నారు మేడం ఎస్ఎంఏ అంటే ఏందో మాకు తెలియని పరిస్థితి అసలు అసలు అలాంటి వ్యాధి ఉందనే సంగతి కూడా మాకు తెలియదు మేడం దానివల్ల ఏంటంటే పిల్లలు ఎక్కువ రోజులు బతకరని చెప్తున్నారు మేడం ఎక్కువ రోజులు అంటే లైక్ లేస్తూ పడిపోవడం తలాంటి పిల్లల నుంచి కొంతమంది చూపించారు వాళ్ళ హిస్టరీ చెప్పారు ఎట్లా అంటే వన్ ఇయర్ వరకు కూడా బ్రతకలేని పిల్లలు కూడా ఉన్నారు మేడం ఏం ఎందుకంటే పాప టైప్ త్రీ అని చెప్పేసి అన్నారు ప్రస్తుతానికి నడుస్తుంది సో నర్సు నడుస్తూ పడిపోవడం చేయడం ఇవన్నీ జరిగింది డాక్టర్ దగ్గర ఏమన్నారంటే వీళ్ళకు ఇప్పటివరకు ట్రీట్మెంట్ అనేది ఏం లేదు అబ్బా ఇప్పుడు వన్ అండ్ హాఫ్ టూ ఇయర్స్ కింద ఒక రెండు మెడిసిన్స్ లాంచ్ అయ్యాయి ఒకటేమో జోల్ అనే ఇంజక్షన్ పదహారు కోట్లు ఉందని చెప్పేసి అన్నారు పదహారు కోట్ల మార్చిన వరకు అసలు నాకు ఏం చేయాలో అర్థం కాలను పదహారు కోట్ల ఇంజక్షన్ అసలు ఆలోచనకే అందలేనిది ఇన్ని రోజులు ట్రీట్మెంట్ లేదని బాధ ఇప్పుడు ట్రీట్మెంట్ వచ్చినా కానీ మేము అసలుకి సంతోషపడాలని బాధపడాలని కూడా మాకు అర్థం కావట్లేదు సో అదే టైంలో కూడా టెస్ట్ చేయమని చెప్పారు సో డాక్టర్లే చెప్పారా సజెషన్ చేశారు డాక్టర్లు బాబుకి చేయమంటే బాబు కూడా సేమ్ డిసీజ్ అని చెప్తున్నారు ఏం చేయాలని పరిస్థితి మేడం అది ఇటు ఈ డిసీజ్ ఉందని చెప్పాలా లేకపోతే రోజు గడపడమే కష్టం అయిపోతుంది ఏం ఉంటారు మీరు నేను ఒక ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ మధ్యలో ర్యాప్డే కొడుతున్నాను మేడం ఎందుకంటే ఏం వెళ్ళట్లేదు పిల్లలకు జ్వరం వచ్చిందంటే రాత్రి జ్వరం వచ్చిందంటే ఎక్కడికి వెళ్ళాలని పరిస్థితి అది సో వాళ్ళకి మెడిసిన్ ఇవి ఇంకేమైనా జ్వరం వచ్చింది ఇంకేమైనా టెస్టులు చేయాలంటే ఆ టెస్ట్లో ఉన్న అమౌంట్ టెస్ట్లకే సరిపోతుంది మేడం నేను ఇంట్లో ఏం తింటున్నాను ఏమో అసలు నాకు కూడా అర్థం అవ్వట్లేదు ఒకరోజు ఉపాసం ఉండాలి చూస్తున్నాను అయ్యో అలాంటి పరిస్థితి ఉంది మేడం అది సో బేసికల్గా స్పైనల్ మస్క్యులర్ అట్రోపీ అనేది ఒక రేరెస్ట్ ఆఫ్ ది రేరెస్ట్ డిసీజ్ అంటే వీళ్ళ గురించి తెలుసుకున్న తర్వాత ఈ జబ్బు గురించి నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం బ్రెయిన్ అండ్ స్పైనల్ కార్డ్ దగ్గర నుంచి వచ్చే సిగ్నల్స్ ఏవైతే ఉంటాయో మన బాడీలో ప్రతి మూవ్మెంట్కి కూడా హెల్ప్ చేసేటువంటి మోటార్ న్యూరాన్స్ ఎఫెక్ట్ అవుతాయి దీనివల్ల బాడీ మూవ్మెంట్ కానీ హ్యాండ్స్ లెగ్స్ లంగ్స్ వాటెవర్ ఎనీ మూమెంట్ సిస్టమ్ ఎఫెక్ట్ అవడంతో పాటు కమ్యూనికేషన్ రిఫ్లెక్సెస్ అంటే ఇప్పుడు సపోజ్ ఒక వేడియో ఆబ్జెక్ట్ పట్టుకుంటే మనకు తెలియకుండానే రిఫ్లెక్స్ ఇట్లా చేయి తీసేస్తాం పాపం వాళ్ళకట్లా పని చేయదు అన్నీ వీక్గా ఉంటాయి కంటిన్యూస్గా మజిల్ వేస్టింగ్ జరుగుతూ ఉంటుంది అండ్ అన్నిటికంటే మోస్ట్ అన్ఫార్చునేట్ థింగ్ ఇందులో టైప్స్ ఉంటాయి టైప్ వన్ టైప్ టూ టైప్ త్రీ టైప్ వన్ టైప్ టూ కన్నా ఇందాక ఆ తండ్రి చెప్పినట్లుగా పాప టైప్ త్రీ స్థితిలో ఉంది అంటే ఇది ప్రాణాంతకమైన వ్యాధి ఒకవేళ ట్రీట్ చేయకపోతే ఇది డాక్టర్లు చెప్తున్నమాట మరి ట్రీట్మెంట్ చేయాలి అని అంటే పదహారు కోట్ల ఇంజెక్షను ఒక పాపకే చేయించాలా బాబుకు చేయించాలా జీవితాంతం ఒకటి చేస్తే సరిపోతుందా ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం అన్నది మాత్రం దొరకదు అమ్మ పాపలో ఈ ప్రాబ్లం ఉందని మీరు మీ మీరు ఎలా తెలుసుకున్నారమ్మా అసలు అంటే పాప మంచిగానే ఉండే రెండున్నర సంవత్సరాల వరకు తర్వాత మెల్లమెల్ల నడుస్తూ నడుస్తూ ఊకి వంగుతుంది అంటే కూర్చుంటే ఇవ్వలేకపోతుంది పాప తాడు బర్త్డే అయ్యేవరకు మొత్తానికే మొత్తం మోచే మీద చేయి లేపి పెట్టుకుని నడుము ఇట్లా లేపి ముసలి వాళ్ళు ఎట్లా లేస్తారు పండు ముసలలో అట్లా లేవడం స్టార్ట్ అయింది అయితే హాస్పిటల్ తీసుకెళ్తే అంటే ఎగ్గు పాలు పెట్టండి అమ్మా తగ్గుతుంది అంతే అనేసి అన్నారు అప్పుడు తెలియదు కదా సరే అనేసి అట్లా వెళ్ళినాం మూడు నాలుగు హాస్పిటల్కి వెళ్ళినాం కానీ మూడు నెలల వరకు కూడా ఇంకెక్కువైంది కానీ ఇంప్రూవ్మెంట్ తక్కువ కాలే మళ్ళీ ఈ డెలివరీ టైంలో పాపను అనేసి అంటే ఆ డాక్టర్ అన్నాడు ఎక్కడికి దిప్పకండి అమ్మా మీరు నిమ్స్కి వెళ్ళిపోండి నేను డెలివరీ అని బాబు మేము అక్కనే ఉన్నాం మళ్ళీ మా అక్క ఉన్నాం మా అన్న వరకు పాప నిమిషకొచ్చారు నిమ్స్ తర్వాత రేంబో ఇప్పుడు ఏంటంటే పాప వాళ్ళు ఇప్పుడు ఎన్ని టెస్టులు అవేవో పన్నెండు సంవత్సరాలకి వీలు చేయరని చెప్పారు మా పాప పరిస్థితి ఊసి డాక్టర్స్ అంటే ట్రీట్మెంట్ చేయకపోతే చేయకపోతే ఒకవేళ చేస్తే ఈ రెండు అడుగులైనా వేస్తుంది చేయకపోతే మాత్రం వీలు చేయరని చెప్పారు ఇలాంటి పిల్లలు పద్దెనిమిది టైప్ వన్ వాళ్ళు ఏమో తొందర అనిపోతారు ఇలాంటి పిల్లలు అయితే పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలకి చనిపోతారు పాప కూర్చుంటే లేదు లేస్తే ఊచులేదు మమ్మీ రా లేపు అందరు మంచిగా ఉన్నారు మమ్మీ నేను ఎందుకు లేవలేకపోతే నన్ను మస్తు పశువులు అడుగుతుందా పాపం తన తోటి ఎందుకు ఏడుస్తున్నావు మమ్మీ నువ్వు నాకు బలమైన తిండి పెట్టు మమ్మీ నేను మంచిగా అవుతా మమ్మీ అంటది మా పాపం పాపం కూడా అర్థం చేసుకుంటే చాలా నాలెడ్జ్ మీరు ఇప్పుడు పడుకుంది లేస్తే ఏ క్వశ్చన్ అడుగు చెప్పది ఆమె ఆమినేషన్ ఏమంటాడు చదువు అంటే ఇష్టం ఇంట్లో ఉండే అన్ని చదువుకుందని ఇప్పుడు ఈ ఇయర్ కొంచెం బయట కూడా తెలియాలని హాఫ్ డే స్కూల్ వేసాను యూకేజీలో తీసుకున్నారు అంటే మీ నాలెడ్జీకి వెళ్తుంది వస్తుంది అందరికీ బెల్ట్ ఎందుకు పెట్టుకొని వస్తా అంటే నేను చెప్పాను తినకి పెట్టుకోపోతే ఎక్కువ ప్రాబ్లం అవుతుంది రాదు ఇది అనేసి అంటే అదే చెప్తారు తను కూడా అంటే నాకు కొంచెం నడుము ప్రాబ్లం ఉంది అందుకే అసలు తనకి ఇట్లా ఉందని కూడా తనకు తెలియదు తను చదువు మమ్మీ నిండు కలెక్టర్ అవుతా మమ్మీ అని అంటారు నా బిడ్డ కలెక్టర్ చదవాలి పాప ఊకంటది ప్రతి ఒక్క స్కూల్ పోయిన వారానికి ఒక్కసారి అని అంటే నేను బాగా చదువుకుంటా మమ్మీ అంటే ఇప్పుడు ఆర్థికానికి వచ్చి కష్టమవుతుంది ఫీజులు కూడా కట్టలేకపోతున్నాం సరిగ్గా అంటే మేడం మేడం నన్ను ఫీజు అడుగుతున్నారు కదా మమ్మీ నేను మంచిగా చదువుకొని నేను లేని వాళ్ళకు ఇట్లా ఫీజులు అడగకుండా స్కూల్ చేస్తాం మమ్మీ అని చెప్తుంటే తన నాలెడ్జ్ చాలా ఎంతో పెద్దగా ఆలోచిస్తుంది మళ్ళీ చిన్న దెబ్బల కోసము

బోన్ బోన్ మ్యారటేషన్ మజిల్ మొత్తం తీసుకున్నారు ఇప్పుడు ఈమె చాక్లెట్లు ఐస్ క్రీమ్స్ ఏం తినేది అవి తినడం ఎందుకు కుచ్చి పిచ్చుకోవడం ఎందుకు తనకు తెలియదు కదా అవి తింటేనే వేస్తున్నారేమో అనే తన ఫీలింగ్ ఇందాక కూడా వీళ్ళు అడుగుతే వద్దు అని చెప్పట్లేదా పాపం ఆ నొప్పి భరించడం ఏమో చాక్లెట్లు అవి తింటే మళ్ళీ హాస్పిటల్ కి వెళ్తే పిల్లలు చాక్లెట్లు ఐస్ క్రీమ్ లో వద్దు అని చెప్పరు అసలు వీళ్ళు చెప్తారు అవి కుచ్చి పిచ్చుకునే కంటే తినకుండా ఉండడం నయము అనేసి ఈ మధ్యలో అట్లా పిల్లలకి ఏం పెడతారండి భోజనం మీరు అంటే డ్రై ఫ్రూట్స్ అంటే ఇదేంటిది రాగి చావా చపాతి అవే రైస్ తక్కువ పెడతా మేడం వాటర్ కూడా చాలా బాగా తీసుకున్న హెవీ మేడం సో నెలకు ఏంటంటే వాటిని పొడిలాగా చేసి ఏదో మా స్తోమకు మాకు ఎంత వీలైతే అంత పెడుతున్నాం ప్రస్తుతానికి సో ఉన్నదాంతో ట్రీట్మెంట్కు ఈ టెస్ట్లకే కానివ్వచ్చు లేకపోతే ఏదన్నా నార్మల్గా జ్వరం వచ్చినా లేకపోతే సీజన్ మారింది జలుబు చేసినా వీళ్ళకి ఇమ్యూనిటీ అనేది చాలా తక్కువ ఉంటుంది అని విన్నాను అసలుకి చలికాలము వర్షాకాలం వస్తే మొత్తం బెడ్డు పైన ఉంటాం ఈమెకు మూడు రోజులు జ్వరం వచ్చింది అనుకో ఈమె కొంచెం కళ్ళు వేస్తే బాబు సిక్ అయిపోతాడు మళ్ళీ బాబు అసలు చ ఇక వెదర్ పడవీళ్ళకు లంగ్స్ వీక్ బయట చల్లదనం అస్సలు పడది ఇక బెడ్కే తెలవాలి మాకే తెలవాలి హాస్పిటల్కే తెలవాలి మా పరిస్థితి అట్లుంది

ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాము సో ఇప్పుడు అప్పుడు అని మాట్లాడుతున్నారు సో ఎలాంటి హెల్ప్ లేదు మేడం ఎక్కడి నుంచి కూడా సో అక్కడ తిరుగుదామంటే నాకు రోజు చేయడానికి కూడా చేయకపోతే నాకు రోజు వెళ్ళదు మేడం సో ఇప్పుడు నేను ఇక్కడనే ఉండుకుంటూ మా వాళ్ళ వారిని హైదరాబాద్ అంటే అసలు ఇంత రేర్ డిసీజ్ ఇంత అరుదైన వ్యాధి ఎందుకు వస్తుందని చెప్తున్నారు డాక్టర్లు మేబీ మీరిద్దరిది ఏమన్నా వరుసగా మీరిద్దరు వరుసలో పెళ్ళి సో డాక్టర్లు ఏం చెప్తున్నారంటే అంటే ఇలా వచ్చే అవకాశాలు ఉన్నాయి రిలేషన్ లేకున్నా ఫ్యామిలీ అంటే మదర్ నుంచి కానీ ఫాదర్ నుంచి ఎవరికన్నా వాళ్ళ ఫ్యూచర్ జననీ జెనెటిక్లో ఫాదర్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే అలా వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి సో బేసికల్గా ఇది జెనెటిక్ ఇష్యూ అన్నది మీరు చెప్తున్న పాయింట్ రైట్ కానీ అసలు ఇద్దరు పిల్లలకి రావడం అన్నది చాలా దురదృష్టకరం అసలు ఏ ఫ్యామిలీలో కూడా ఉండద్దు ఎంతటి కష్టం మా బాబుకి చెప్పంగా అయితే నేను డాక్టర్ చెప్పంగా ఇట్లనే కూలబడిపోయినా అంటే అందరూ అన్నారు పాపకు వచ్చింది కదా బాబుకు రాదు అనేసి అందరు అన్నారు కానీ ఇద్దరు దేవుడు ఇచ్చిండు ఇద్దరికి ఇద్దరు పిల్లలకి ఇట్లా ఇచ్చే వరకు ఎంత బాధ అనిపిస్తుంది మేడం అందరు పాపలాగా టూ అవర్స్ టూ హాఫ్ ఇయర్స్ వరకు ఉందని అలా నడిచింది కదా సో బాగానే ఉంది అనుకున్నాం ఏదైనా ప్రాబ్లం ఉంటే అసలు సెకండ్ ఆలోచన ఉండకపోతున్నాం మేడం మాకు అదే ఇప్పుడు ఇప్పటివరకు మెడిసిన్స్ లేవు అని చెప్పారు ఇప్పుడే కొత్తగా వచ్చాయని చెప్పారు మరి ఏం ట్రీట్మెంట్ చేస్తున్నారు పిల్లలకి డాక్టర్లు అసలు ఆ విషయంలో చేతులు ఎత్తే సార్ అయితే కాస్ట్ కదా వాళ్ళు కూడా జనరల్ టికెట్లు జనరల్ చెకప్లకు మామూలుగా ఇవి ఇట్లా ఎక్స్రేలు ఏమైనా అవుతుందా లేదా టెస్టులు అవి ఇవి మామూలుగా టెస్టుల పైసలే ఇప్పుడు మామూలుగా ఓపీకి వెళ్తాం మేడం ఓపీకి వెళ్ళి డాక్టర్లు చూస్తారు బా బేబీ కండిషన్ ఇలానే ఉందా ఇంకేమైనా మారిందా ఇంకేమైనా మారితే వాటికి సపోర్టివ్గా ఏమైనా ఇస్తున్నారు తప్పగానే ది డిసీజ్ ట్రీట్మెంట్ అంటూ ఏం లేదు మేడం సో అంత కాస్ట్ కాబట్టి వాళ్ళు కూడా ముందుకు రావట్లేదు హాస్పిటల్లో నుంచి నిమిష హాస్పిటల్కి వెళ్ళాం మేడం అక్కడి నుంచి కూడా ఏం లేదు ఇది గవర్నమెంట్ చేయాల్సిన తప్పగానే మేము ఏం చేయలేమని చెప్పేసి అక్కడ కూడా అన్నారు సో ప్రైవేట్లో అయితే మెడిసిన్ తెచ్చుకోండి వాడండి అని చెప్పేసి సో ఒక్క జోలు చేసినా ఇంజక్షన్ పదహారు కోట్లు అంటే మామూలు వ్యక్తి మేము ఏం చేస్తాం మేడం అసలు ఆలోచించడానికి కూడా లేదు పదామతి లైఫ్లో మొత్తంలో పదహారు కోట్లు పెట్టి ఇంకోటి కొత్త రోజు రెస్ట్ అనే సిరప్ ఉంది మేడం సో అది రోజు వేయాలి ఒక బాటిల్ వచ్చే సిక్స్ ల్యాక్స్ ఉంది మేడం ఒక్క సీసా ఆరు లక్షలు అది ఇంతే ఉంటది అది మళ్ళీ ఇరవై ఎనిమిది రోజులే వస్తుంది అంట అది కూడా ఒక్కళ్ళకే ఒక్కళ్ళకి అది లైఫ్ టైమ్ ఆడాలి మేడం ఇంజక్షన్ చేయించుకొని లైఫ్ టైం ఇంజెక్షన్ ఇంజక్షన్ ఒక్కసారి మేడం అది ఒక మెడిసిన్ రెస్టి ప్లామ్ వచ్చేసి ఇది ఒక మెడిసిన్ ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్ లో మూడు ఉన్నాయి మేడం జోలి చేసిన స్పిన్ రాజ్ అని చెప్పేసి రెస్టి ప్లామ్ అని చెప్పేసి రెస్టి ప్లామ్ ఏమో సిరప్ అది డైలీ వేయాలి ఒక్కొక్కరికి ఆరున్నర లక్షలు అట్లా అవుతుంది మేడం ఇద్దరు కలిపి పన్నెండున్నర లక్షలు అవుతుంది పన్నెండు పదమూడు లక్షలు అది ప్రతి జీవితాంతం వేస్తూనే ఉండాలి లేదు అంటే పదహారు కోట్లన్న జోలిస్ వంట అసలు ఏంటండి పదహారు కోట్లు అంటే మాటల జీవితం అంతా పెట్టినా కూడా పదహారు కోట్లు ఒక్కోళ్ళే పెట్టలేరు మేమేం పెడతాం అసలు ఎంత కాస్ట్ అంటే ఇప్పుడు కండిషన్ ఏంటండి పాపది కానీ బాబుది కానీ ఇప్పుడు వాళ్ళు ఏ కండిషన్లో ఉన్నారు అంటే వాళ్ళు కనీసం నడుస్తున్నారా లేకపోతే ఎట్లా పాప ఆల్మోస్ట్ వచ్చినప్పటి నుంచి పడుకునే ఉంది బాబు చూడడానికి కొంచెం హుషారుగానే ఉన్నాడు అసలు ఏంటి ఇప్పుడు పరిస్థితి వాళ్ళిద్దరిది పదిహేను అడుగులు వేస్తుంది పాప అయినా బాబు అయినా ఈమె కూడా లేస్తే పదిహేను అడుగులు అట్లా వేస్తుంది అని కూల పడిపోతుంది మెట్లయితే ఎక్కలేదు దిగలేదు కూర్చుంటే కష్టం కష్టమవుతుంది పాపకి ఇప్పుడు చాలా హెడేక్ కానీ ఇప్పుడు ఎక్కువ శాతం పడుకునే ఉంటుంది అంటే మెడిసిన్ల వల్లనో ఏమో తెలియదు కానీ కొన్ని హాస్పిటల్కి వెళ్తే హెడేక్ అంటే మెడిసిన్ ఇచ్చారు మళ్ళీ అది బ్రీతింగ్ కోసం అని అది పెట్టుకుంటుంది కదా ఈ మధ్యలో ఉత్తనే పడుకోవడానికే టెక్ ఓ రెండు మూడు గంటలు హుషారుగా ఉంటుంది తర్వాత పడుకుంటుంది ఆమెకు కూడా లోపల కొంచెం వీక్నెస్ లాగా వీక్నెస్ మరి ఏంటా అర్థం అయ్యట్లేదు ఇక మాకు వాష్రూమ్ వెళ్ళాలంటే మదర్ సపోర్ట్ లేదు వాష్రూమ్ లేదు మేడం తిన తనంత తాను తినలేదు తినేది ఆకలి అని అడగదు కూర్చుంటే లేవలేని పరిస్థితి కూర్చుంటే మమ్మీ లేపు పిలుచుంటే కూర్చోడానికి మమ్మీ కూర్చుని మీకు ఎట్లా మీ ఫ్యామిలీ తరఫు నుంచి కానీ ఫ్రెండ్స్ కానీ ఏమన్నా ఎవరైనా సపోర్ట్ చేశారా ఈ సిచ్యువేషన్లో లేదు మీరు అంటే ఫ్యామిలీలో అయితే మాకు టెస్ట్ల కోసం అటు ఇటు జెనెటిక్ డిఎన్ఏ టెస్ట్లని అని మజిల్ బయాప్సీ అని చెప్పేసి వీటన్ని టెస్ట్లకు వీళ్ళ ఫ్యామిలీ నుంచి మా ఫ్యామిలీ నుంచి కొంత ఎంతవరకు వీలైందో అంతవరకు సహాయం చేశారు మేడం సో మేము ఏంటంటే ఫుడ్కు ఉన్న ట్రీట్మెంట్ హాస్పిటల్కు ఓపీలకు వాటర్ పెరుగుతున్నాము సో అంతకు అంటే నేనైనా మీరైనా ఎవరైనా కొంతవరకు చూస్తున్నారు మేడం నుంచి వాళ్ళు కూడా ముందుకు వెళ్ళలేకపోతున్నారు ఇప్పటిదాకా సుమారుగా టెస్ట్లకే కానీ లేకపోతే మీరు చెప్పినట్లు ఓపీ చార్జెస్కి కానీ ఎంత ఖర్చు అయి ఉంటుందండి దగ్గర దగ్గర పది లక్షల ఓన్లీ ఓపీలకి ట్వంటీ ఫైవ్ఏ టెస్ట్ మధ్యలో బయాప్సీ ఎయిట్ థౌసండ్ ఓపీ వచ్చేసి త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఎవ్రీ ఓపీకి సో దాంట్లో ఎక్స్రేస్ అని మళ్ళీ స్లీపింగ్ స్టడీస్ అని చెప్పేసి సో రకరకాల టెస్టులు మేడం సో స్పైన్ ఎలా ఉంది అని చెప్పేసి ఎక్స్రే తీస్తారు సో టెస్టులు ఒక నెల ఒక ఇచ్చి బాబుని ఇద్దరికి ఒకేసారి అంటే కూడా అయితే ఇప్పుడు జ్వరం వచ్చింది అనుకోండి ఇప్పుడు సమ్మర్లో ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ పర్లేదు మేడం సో వింటర్లో అయితే కదా జ్వరం మంత్లీ వన్స్ మెడిసిన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా బ్లడ్ టెస్టులు రిపోర్ట్ తీసుకోవాలా ఏముంది వైరల్ ఫీవరా లేకపోతే ఏ ఫీవరు మెడిసిన్ మేడం నా బతుకు మొత్తం హాస్పిటల్ చుట్టూ తిరగడం పిల్లలు చూడడం ఈ సర్కిల్ లో తప్ప ఇంకా ఇంకా ఏం లేదు మేడం ఇదే హాస్పిటల్ నేను పిల్లలు హాస్పిటల్ నేను పిల్లలు ఇంకా లేదు మేడం లైఫ్ మీరు ఎంత చేస్తారండి నెలకి దాకా మేడం అసలు చేయడానికి కూడా మీకు టైం ఎక్కడ ఉంది హాస్పిటల్ చుట్టూ తిరగడమే సరిపోతుంది కంపెనీలు మారదు మేడం జాబ్ చేసి ఉంటే లీవ్ లేక సో అవసరం లేదు రెగ్యులర్ ఉందని చెప్పేసి తీయడం అక్కడ నుంచి పోయి ఇంకో దగ్గర పోతే అక్కడ తీయడం సో అట్లీస్ట్ ఇప్పుడు రాపిడ్గా ఏంటంటే మిగతా ఖర్చులకైనా వస్తాయి అని చెప్పేసి అది నేను ఈవినింగ్లో ఆఫీస్ అయిపోమని అది చేస్తూ ఉన్నాను మేడం ఏది దొరికితే అది ఇక్కడ ఉంటే వీళ్ళకి ఇబ్బంది నాకు ఇబ్బంది తను చూడలేకపోతుంది నేను ఏ రాత్రి వస్తున్నాను సో తను తన వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు అక్కడనే ఉంటున్నారు ప్రస్తుతానికి నేనేమో ఇక్కడ ఉంటున్నాను అంటే కిరాయిలు అన్ని పెట్టే వాళ్ళ కిరాయిలతోటి కిరాయిలతో పిల్లలకి ఇంకేమైనా తిండి విషయంలా ఏదన్నా ఒకటి అవుతుంది కదా తిండికి తీసుకొస్తాం కదా కిరాయిలు మీరే నీరసంగా మాట్లాడుతున్నారు పిల్లలకే పెట్టాలా మీరే తినాలా తింటాం పెడతాం కానీ ఎంతైనా బాధ ఉంటది కదా ప్రతి ఒక్క క్షణం మన కళ్ళ ముందటనే ఉంటది కదా మన పిల్లలైతే ఏది చేసినా ఏదన్నా ఒకట అని అయ్యో మన పిల్లల పరిస్థితి ఏందా అని వాళ్ళే ఊహ తెలుసుకొని వచ్చి ఇంకా మనతో మాట్లాడడం అనేది ఇంకా చాలా కష్టంగా ఉంటుంది ఇప్పుడు తెలుస్తుంది తిన తనకి ఇంకేం తెలియదు తినకంతో ఇంత తెలుస్తుంది కదా అడుగుతా నలుగురు పిల్లలు మధ్యలోకి వెళ్ళి ఆడడాలు అట్లా ఏం ఉండదా ఇంకా ఇంట్లో వీళ్ళది వీళ్ళే ఇక అంతే బయటికి వెళ్ళదు అంటే పడతారని భయం ఇక ఇప్పుడు ఏదన్నా నువ్వు నూకేస్తే ఇంకేమన్నా అయితే అట్లా ఇంకా ఇబ్బంది కదా ఇప్పుడు ప్రస్తుతం ఏ మెడిసిన్స్ మీద ఉన్నారండి పిల్లలు మీకు ఏ మెడిసిన్ లేదు మేడం జనరల్ జ్వరము గ ఐరన్ సిరప్ కాలుష్యం సిరప్ గవ్వే ఓన్లీ జనరల్ మెడిసిన్ తప్ప పిల్లలు బయట పిల్లలతో ఆడుకోవాలని అంటారు వెళ్తాం సో మేమే బెదిరించి ఇంట్లో ఉంచుతాం మేడం అది కింద ఒకటి వీలు తెలిసి పో కూడా కానీ మళ్ళీ వాళ్ళు ఇప్పుడు మన పిల్లలతో వాళ్ళు వాళ్ళకి కూడా తెలియదు కదా ఎటన్నా ఒకసారి నూకేస్తే మళ్ళీ ఇంకా ఇబ్బంది కదా సో బేసికల్గా ఇప్పుడు కాళ్ళకి బ్రేసెస్ వేయడం పాపకి ఇక్కడ స్పైనల్ బ్రేసెస్ వేయడం ఇది ఎందుకండి అది పాపకేమో స్పైనల్గా లైట్గా బెన్ అయిందని చెప్పారు మేడం డాక్టర్ దాన్ని ఏంటంటే ఎలాగూ ఆపలేం ఈ బ్రేస్ వేయడం వల్ల ఏంటంటే కొంచెం సస్టైన్ అవుతుంది మించి ఇంకేం లేదు ఇంకా రేపు రేపు ఇంకా ఎక్కువ అవుతాయని చెప్తున్నారు కానీ ఇంకేం చెప్పట్లేదు మేడం డాక్టర్లు అయితే బాబు కూడా నడుస్తుండడం వల్ల ఏంటంటే ఈ బోన్ బెండ్ అయిపోతుంది మేడం బెండ్ మనం స్టేట్ పెడతాం కదా ఇట్లా ఇట్లా అయిపోతుంది పాప కూడా ఇప్పుడు నడుస్తే ఇట్లనే నడుస్తుంది కాలు సో దీని వల్ల ఏంటంటే కొంచెం సపోర్టివ్ అది పూర్తిగా అటు కాకుండా ఉండడానికి అంత మంచి ఇంకా ఏం లేదు మేడం ట్రీట్మెంట్ లో అయితే ఇప్పుడు ఇవి చాలా ఉంటాయి కదండి ముఖ్యమంత్రి ఆరోగ్య పథకాలు అని చెప్పి లేకపోతే స్పెషల్ ఫండ్స్ అని చెప్పి గవర్నమెంట్ చాలా అనౌన్స్ చేస్తూనే ఉంటుంది కదా మీకు అసలు ఇంత కండిషన్ ఉండి ఎందుకు ఎవరు స్పందించలేదు అంటే మీరు షేర్ వాళ్ళకి సరిగ్గా చెప్పలేదా ఎప్పుడు అప్రోచ్ అవ్వలేదా ఎందుకు అట్లా జరిగింది పాత ఎమ్మెల్యే చుట్టూ మూడు సంవత్సరాలు తిరిగాం మా దగ్గర బెల్లంపల్లిలో ఆయన ఒరిజినల్స్ అన్నీ తీసుకున్నాడు అది అన్నాడు ఇది అన్నాడు సీఎం ఫండ్ అని సీఎం ఫండ్ అంటే మనకు పనిచేయదు కదా అంటే ఓపీలకి చెకప్లకి ఇట్లా ట్రీట్మెంట్ ఉంది కానీ అప్పుడే తెలిసింది హెవీ కాస్ట్ అని అయితే మళ్ళీ మీరు వేరే ఏదైనా చేస్తామని అన్ని వద్ద తీసుకున్నాడు ఇంకేం లేదు ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కొత్త ప్రభుత్వం చుట్టూ పది నెలల నుంచి తిరుగుతున్నాం కనీసం సీఎం అపాయింట్మెంట్ ఇప్పియండి పిల్లలగా మాకు చేతికి ఏమి ఇవ్వకుండా పిల్లలకు ట్రీట్మెంట్ విషయంలో సిరప్ ఇప్పించిన ఏదైనా ఒకటి అంటే గవర్నమెంట్ నుంచి అవుతుంది కదా మా అంటే వాళ్ళు చేయాలనుకుంటే చేయగలుగుతారు కదా గవర్నమెంట్ నుంచి అని అట్లా ఏదైనా అయితే నన్న అంటే ఇంత కాస్ట్ అని మీరు అట్లా వెనక ఆయన సరే ఇప్పిగండి మాట్లాడండి అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ద్వారా చేయొచ్చు కదా చేస్తే ఇట్లా పిల్లలు నన్ను ఉంటారు కదా అని మా ఉద్దేశం అంటే రోజున ఎక్కువ ప్రాబ్లం కాకుండా ఇట్లున్నా సరే పిల్లలు అంటే ఎక్కువ వాళ్ళకి ఎక్కువ అయ్యి మన కళ్ళ ముందటనే మంచి అలా ఉండకుండా ఉన్నా సరే ఇట్లున్నా సరే అని నా బాధ అందుకే ఇంత తిరుగుతుంది కనీసం సీఎం అపాయింట్మెంట్ ఇప్పించినా కానీ ఏదైనా ట్రీట్మెంట్ విషయంలో హెల్ప్ చేసినా సదరం క్యాంపుకి వచ్చింది సర్టిఫికేట్ ఉంది కానీ పెన్షన్ అయితే లేదు రెండు వేల ఇరవై రెండులో వచ్చింది వీళ్ళకి సదరం క్యాంపుది ఇద్దరు పిల్లలకు వచ్చింది కానీ పైన అక్కడ ఇప్పుడు మీకు ఆ పెన్షన్ కూడా రావట్లేదు పిల్లల పేరుతో అసలు ప్రభుత్వం దగ్గర నుంచి రేషన్ కార్డు కూడా లేదు మాకు ఉన్నప్పుడు దానికి మూడు సార్లు అప్లికేషన్ ఇంక ఇంతవరకు కూడా రేషన్ కార్డు రాలేదు నిమ్స్ రేషన్ కార్డు ఉంటే ఎంతో కొంత ఫీజు ఉండదు కదా అంటే ఓపీ ఫీజు అట్లా కూడా లేదు మాకు రేషన్ ప్రాపర్ గా మూడు వేల ఐదు వందల రూపాయలు కట్టి ఓపీ చూపించుకుంటున్నారు అంతే మీరు ఏం చదువుకున్నారండి ఓపెన్ డిగ్రీలో గ్రాడ్యుయేట్ చేశాను మేడం సో నేను మీరేం చదువుకున్నారమ్మా టెన్త్ అయిపోయింది నర్సింగ్ చేశాను కానీ ఇప్పుడు పిల్లలతోటే అవుతుంది రైట్ సో ఒక్కడ చెప్పండి ఈ ప్రోగ్రామ్ ద్వారా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఆడియన్స్కి ఒకసారి రిక్వెస్ట్ చేయండి నాకు తెలిసి వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్స్ ప్రకారం వీళ్ళు మాట్లాడుతున్న దాని ప్రకారం ఇవన్నీ చాలా ఒథెంటికేటెడ్ రిపోర్ట్సే రెయిన్బో హాస్పిటల్ రిపోర్టు పాప పేరుతో తర్వాత బాబు పేరుతో ఈ రెండు రెయిన్బో హాస్పిటల్ రిపోర్ట్స్ ఖచ్చితంగా స్పైనల్ మస్క్యులర్ అట్రోపీ అని చెప్పి డాక్టర్లు నిర్ధారించిన కేసు అయితే వీళ్ళిద్దరికీ ట్రీట్మెంట్ చేయాలి అని అంటే దగ్గర దగ్గర ఇరవై రెండు కోట్లు అవుతాయి అని అయితే అయితే చెప్తున్నారు ఒకరికి పదహారు కోట్లు కదా అంటే అది అక్కడ ప్రింట్ మిస్టేక్ పడింది అదే అనుకున్నాను సో ముప్పై రెండు కోట్లు పదహారు కోట్ల రూపాయల ఇంజెక్షన్ ఇద్దరికీ చేయించాలి అని అంటే ముప్పై రెండు కోట్ల రూపాయలు అవుతుంది సో మీరు ఏం రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నారో ఆడియన్స్కి కానీ చూసే వాళ్ళకి కానీ మీ మనసులో ఉన్న భావాలన్నీ వ్యక్తపరచండి ప్రజలకి ప్రభుత్వానికి అందరికీ తెలియజేసుకుంది ఏంటంటే ఇలాంటి డిసీజ్ ఉన్న సంగతి మాకు కూడా తెలియదు అండి సో ఇన్ని కోట్ల విషయం అంటే అసలు మాట ఎత్తడానికే భయం ఉంది సో ప్రజల దగ్గర నుంచి కానీ ప్రభుత్వం దగ్గర నుంచి కానీ ఏదైనా సహాయం దొరుకుతాయి నా పిల్లలు ప్రస్తుతం ఇప్పుడు ఎలా ఉన్నారో అలానే ఉంటారండి సో అంతకు మించి ఎక్కువ ఏదో చూడలేకపోతున్నామండి అండి మేము సో అంత దయచేసి గవర్నమెంట్ ముందుకొచ్చి మా పిల్లలకి ఏదైనా ఒక మెడిసిన్ రూపంలో సహాయం చేస్తే బాగుంటుందని కోరుతున్నాను నమస్కారం అందరికీ చెప్పాల్సింది ఏంటంటే ప్రభుత్వమైనా కానీ దాతలైనా సరే ప్రజలైనా సరే తలా ఒక చేస్తే అవన్ను అయితే ఏది ఉండదు అందరికీ పిల్లలు ఉన్నారు కనీసం ఒక జ్వరం వస్తేనే మన పిల్లలకి ఎంతో తంలాడతాం అలాంటిది మా పిల్లలు ఇద్దరికీ పరిస్థితి ఉంది కొంచెం నా బాధ అర్థం చేసుకొని ఎవరైనా సరే దాతలైనా ప్రభుత్వమైనా మన ప్రజలైనా కానీ ఎలా ఒకటి అనుకుంటే చేయగలిగింది అయితే ఏదో ఉండదు మా పిల్లల్ని ఇలా ఉన్నా సరే బతికేటట్టు చూడండి అని నేను కోరుకుంటున్నాను అంతే ప్రభుత్వం అయితే కానీ మాకు ఏదో ఒక సహాయం చేయాలని చూస్తున్నా ఆర్థికంగా కూడా మేము చాలా ఇబ్బందిలో ఉన్నాము సో తల్లి పేరు కృష్ణవేణి అండి అమ్మ మీ ఫోన్ నంబర్ చదవచ్చా కృష్ణవేణి గారి ఫోన్ నంబర్ అండి డబల్ ఎయిట్ నైన్ సెవెన్ ఫోర్ నైన్ ఫోర్ వన్ డబల్ ఫైవ్ స్క్రీన్ మీద కూడా మీకు డిస్ప్లే అవుతుంది అలాగే తండ్రి పేరు కళ్యాణ్ గారు కళ్యాణ్ గారి నంబర్ డబల్ సెవెన్ జీరో టూ నైన్ జీరో నైన్ డబల్ ఫోర్ జీరో ఇంకొకసారి మళ్ళీ చెప్తున్నాను డబల్ సెవెన్ జీరో టూ నైన్ జీరో నైన్ డబల్ ఫోర్ జీరో సో ఎవరైనా సరే సపోర్ట్ చేయాలి అని అనుకుంటే ఇన్ కేస్ నమ్మకం కుదరకపోతే వీళ్ళకి కాల్ చేసి మాట్లాడచ్చు బట్ ఒక్కటే ఒక్క చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఆకతాయిగా ఫోన్లు చేసి వాళ్ళని ఇంకా ఇబ్బంది పెట్టద్దు నిజంగా మీకు హెల్ప్ చేసే మనసు ఉంటే నిజంగా మీరు డబ్బులతో వాళ్ళని ఆదుకోవాలి పరిస్థితి నుంచి బయటకు తీసుకురావాలి అని తలుచుకుంటే అలాంటి వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి అలాగే స్క్రీన్ మీద కూడా వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ చూపించడం జరుగుతుంది ఆ అకౌంట్కి మీరు అనుకున్నంత మీరు తోచిన అంతా మీకు మీరు సహాయం చేయగలిగినంత అందరం ఇందాక ఆ తల్లి అభ్యర్థన ప్రకారం తలా ఒక చెయ్యేస్తే నిజంగా వాళ్ళ కష్టాన్ని మనం తీర్చిన వాళ్ళం అవుతాం అండ్ ఒక చిన్న జ్వరం వస్తేనే నిజంగా మన పిల్లల్ని మనం చూడలేము అలాంటిది ఇద్దరు పిల్లలకి ప్రాణాంతకమైన స్థితితో బాధపడుతున్నారు అని అంటే మనసు ఎంత బాధ అనిపిస్తోందంటే ఇదే కష్టం మనకైన వాళ్లకు ఉంటే మనం సహాయం చేయమా చెప్పండి సో దయచేసి మీరందరూ కూడా ఎంతో కొంత సహాయం చేసి పాపం ఈ పేద తల్లిదండ్రుల్ని ఆ పిల్లలకు ఉన్నటువంటి ఆ వ్యాధి నుంచి బయటికి తీసుకొచ్చే ప్రయత్నంలో మీరు కూడా భాగం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ డీజీసీఐ అంటే డ్రగ్ కంట్రోల్ ఆఫ్ ఇండియా వీళ్ళు ఆమోదించిన మందులు స్పైనల్ మస్కుల రెట్రోఫీకి సంబంధించి రాచే ఫార్మాసిటికల్స్ ద్వారా రిజ్డీఫ్లామ్ రిజ్డీఫ్లామ్ దీని ట్రేడ్ నేమ్ వచ్చేసి ఈవీఆర్వైఎస్డిఐ ఈ మెడిసిన్ భారతదేశంలో జూలై ఒకటిన రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో ప్రారంభించారు ఈ మెడిసిన్ జీవిత కాలం ఇవ్వాలి అండ్ రెజ్డీస్లామ్ రెజ్డీస్లామ్ యొక్క భారతీయ ధర సంవత్సరానికి సుమారు డెబ్బై లక్షల రూపాయలు అలాగే ఎఫ్డిఏ ఆమోదించిన మరో రెండు మందులు కూడా ఉన్నాయి ఒకటి స్పిన్ రాజా మరియు జోల్గెన్స్మా ఈ రెండు మందులు భారతదేశంలో అందుబాటులో లేవు జాల్గెన్స్మా థెరపీ అనేది ఎఫ్డీఏ ద్వారా రెండు సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలకు ఒకసారి ఆమోదించబడిన ఇంజెక్షన్ దీని ధర పదహారు కోట్ల రూపాయలు సో ఎటు చూసుకున్నా సరే అండ్ ఇవి కాక ఇందాకైనా చెప్పినట్లుగా ఒక సిరప్ ఆ సిరప్ వాల్యూ వచ్చేసి జస్ట్ మనం ఆరచేయంత్ ఉంటుంది ఆ సిరప్ వాల్యూ వచ్చేసి సిక్స్ ల్యాక్స్ అది ఫర్ ద రెస్ట్ ఆఫ్ ది లైఫ్ ఇస్తూనే ఉండాలి ఇంత కాస్ట్లీ మెడిసిన్ ఉందని సంతోషించాలా లేకపోతే అసలు ఇప్పటిదాకా ఆ పిల్లల జబ్బుకి కనీసం ట్రీట్మెంట్ లేదని బాధపడాలా అర్థం కాని పరిస్థితి ఆ తల్లిదండ్రిది ఇంత కాస్ట్లీ మెడిసిన్ జీవితాంతం ఇస్తూ పిల్లల్ని బతికించుకోవడం ఎంత కష్టమో విన్న ప్రతి ఒక్కరికి అర్థమవుతుందని అనుకుంటున్నాను కాబట్టి దయచేసి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నంబర్స్కి మీరు ఎంతో కొంత అది పెద్ద మొత్తమా చిన్న మొత్తమా అని ఆలోచించకుండా ఒక మినిమం రెస్పాన్సిబిలిటీతో ఒక కేర్తో ఇది నిజమా కాదా అని మీరు వెరిఫై చేసుకోవాలనుకుంటే ప్లీజ్ గో ఎహెడ్ నంబర్స్ కూడా డిస్ప్లే చేయడం జరుగుతుంది రెయిన్బో హాస్పిటల్ రిపోర్ట్స్ కూడా మా వాళ్ళు మీకు జూమ్ చేసి చూపిస్తారు ఈ వీడియోలో సో ఒకసారి ఈ రిపోర్ట్స్ మీరు స్టడీ చేయండి సిట్యువేషన్ని అనలైజ్ చేయండి ఇది నిజమా కాదా అని ఒక క్లారిటీకి మీకు వచ్చిన తర్వాత మాత్రం కొంచెం పెద్ద మనసుతో ఈ తల్లిదండ్రుడిని హెల్ప్ చేయండి అమ్మ కళ్యాణ్ గారు కృష్ణవేణి గారు మన ప్రయత్నం మనం చేసాం డెఫినెట్గా ఆ దేవుడు ఆ శివుడు పేరు పెట్టుకున్నందుకు శివ సహస్ర అన్నారు మహావీర్ అన్నారు ఆ శివుడు ఖచ్చితంగా మీతోటే ఉంటారు మీ పిల్లలకి ఏదో ఒక దారి చూపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ధైర్యంగా ఉండండి మనసు కోల్పోవద్దు థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ